చేస్తుంటారు బ్రదర్?
లెక్చరర్.
లెక్చరర్‌గా చేస్తున్నారు. ఇప్పుడు ఎలా ఉంది అన్న క్యాంటీన్‌లో భోజనం వచ్చేసరికి?
చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. కర్రీస్ కానీ ఐటమ్స్ కానీ ఎనీ ఐటమ్స్ చాలా బాగుంది.
హ్మ్. రెగ్యులర్‌గా వస్తుంటారా మీరు ఇక్కడ?
రెగ్యులర్గా వస్తాను, మార్నింగ్ వస్తాను, ఆఫ్టర్నూన్ నైట్ ఈవినింగ్ టైం వస్తాను, మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ వస్తాను, కంపల్సరీ తింటాను.
రెగ్యులర్‌గా వస్తు హ్మ్. హ్మ్.
ఏడే
మూడు పూటలు వచ్చి ఇక్కడ తింటున్నారు అన్నా క్యాంటీన్‌లో. ఉదయం ఏం పెడుతుంటారు ఇక్కడ?
ఉదయం ఇడ్లీ, సాంబారు, తర్వాత ఉప్మా, ఇవన్నీ ఐటమ్స్ పెడుతుంటారు.
హ్మ్. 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 ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి?
ఈవినింగ్ వచ్చేసి పప్పు, సాంబారు, చట్నీ And all.
హ్మ్. హ్మ్. Okay. ఎట్లా ఎలా ఉంటుంది? క్వాలిటీ ఎలా ఉంటుంది? ఐదు రూపాయలకి పెడుతున్నారా అనేసి నార్మల్‌గా పెడుతున్నారా? లేక బాగా పెడుతున్నారా?
ఐదు రూపాయలు అనే మాట కంటే అన్నదానం చేయటం అనేది గొప్ప. ముందు ఫైవ్ రూపీస్ కంటే ఐదు రూపాయలకి టీ కూడా రావట్లేదు.
హ్మ్. ఆ!
అలాంటిది ఐదు రూపాయలకి మూడు పూటల భోజనం అంటే మామూలు విషయం కాదు, ఎవరికి చేయని పథకం ఇది.
హ్మ్.
కానీ అంటే ఆఫ్టర్ వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు దాన్ని మొత్తం ఆఫ్ చేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడికి అన్నం పెట్టాలి, అది కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు గారి కాన్సెప్ట్, ఇది కాన్సెప్ట్ చేశారు అన్నకన్నా.
అంటే మరి పేదవాడు ప్రతి పేదవాడు ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు. ప్రతివాడు భోజనం చేయాలని చెప్పేసి ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది కదా! ఏం చెప్తారు? ఈ పథకం పెట్టినందుకు Chandrababu నాయుడుకి ముఖ్యంగా ఏం చెప్తారు?
ఈ పథకం పెట్టడం వల్ల ప్రతి ఒక్కళ్ళకి యూజ్ అవుతుందండి.
హ్మ్.
ప్రతి ఒక్క కార్మికుడు, ఇప్పుడు నేను కాలేజీలు చేస్తాను, ఇప్పుడు బయట పని చేసే కూడా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క కార్మికుడు కూడా పొట్ట నిండా సుఖంగా అన్నం తినాలంటే ఇది క్యాంటీన్.
హ్మ్.
ఎందుకంటే ఐదు రూపాయలు అంటే ఎవరైనా అడిగితే ఇస్తారు అవునా.
హ్మ్.
ఇప్పుడు బయట వంద రూపాయలు నూట పది రూపాయలు ఉంది రైస్, అయినా ఎవరు ఇవ్వలేరు కదా అంతా.
హ్మ్.
ప్రతి ఒక్క పేదవాడికి కూడా అవసరానికి ఉపయోగపడేది ఏంటంటే రైస్.
హ్మ్.
మూడు పూటలు తింటున్నామంటే అది ఆయన గొప్పతనం, అది అది Chandrababu గారి గొప్పతనం.
హ్మ్.
అది
ఓకే. మరి గత ప్రభుత్వం ఈ పథకాన్ని కంటిన్యూ చేయలేదు కదా! ఎందుకంటే ఇది పథకం మంచిది కాదు.
పథకం కంటిన్యూ చేయలేదంటే ప్రతీకారం, రివెంజ్ తీసుకో, Chandrababu మీద రివెంజ్ తీసుకోవడం కోసమే పథకాన్ని డిలే చేశాడు. ఆయనకి ఇష్టం వచ్చిన విధంగా వాడుకున్నాడు. దాంట్లో సచివాలయం పెట్టడం కానీ, క్లోజ్ చేయడం కానీ, మేబీ ఆయన మీద కోపంతోనే అలా చేయటం వల్ల ఇప్పుడు ప్రతిపక్షం కూడా లేకుండా పోయింది.
హ్మ్.
ఎదుటి వాడిని దెబ్బ కొట్టాలని చూస్తుంటే దేవుడే దెబ్బ కొడతాడు, అలాగ ఉన్న పరిస్థితి.
అంటే ఈ పథకం పెట్టడం వల్ల ప్రతి పేదవాడికి ఉపయోగపడుతుందంటారు.
అందరికీ ఉపయోగపడింది, ప్రతి పేదవాడికి కాదు, అంత ప్రతి ఒక్కళ్ళకి అన్నం తినాలను ఆకలితో ఉండకుండా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది.
హ్మ్. మరి ఈ పథకాన్ని గురించి మాట్లాడుతూ అన్నా క్యాంటీన్ పథకం కోసం ఏం పెడుతున్నారు? ఐదు రూపాయలకి ముష్టి అన్నం పెడుతున్నారని చెప్పి వైసీపీ నాయకులు అంబటి రాంబాబు కావచ్చు, వీళ్ళు కావచ్చు మాట్లాడుతున్నారు కదా!
ఇప్పుడు అన్న సంబరాలు రాంబాబు అంటారు, ఆయనకు పెట్టడం చేత కాదు, పెట్టేవాడిని విమర్శిస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని మీకు పెట్టడం చేత అయితే పెట్టండి, పెట్టేవాళ్ళకి ఎందుకు విమర్శిస్తారు?
హ్మ్.
ముష్టి అనే దాన్ని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
హ్మ్.
ఇప్పుడు ఆ రాజధాని ఉంది, శ్మశానం అన్నారు. ఈ రోజు శ్మశానం అన్నదాన్ని ఈ రోజు ఎట్లా చేస్తున్నారు? నా ముష్టి అనుకుంటే ఎలాగ? ముష్టి అనుకుంటే వీళ్ళందరూ ముష్టి తినేవాళ్ళు. మరి మీరు పెట్టలేదు, మరి ముష్టి, మరి పలహారం పెట్టొచ్చు కదా. ముష్టి అంటున్నారు, పలహారం పెట్టొచ్చు కదా. మరి పెట్టే చేత కాదు మీకు.
హ్మ్.
ఏదన్నా మీకు కూలగొట్టడం పడగొట్టడం తప్ప పేదవాడికి న్యాయం చేయటం లేదు.
హ్మ్.
లేనప్పుడు ఎలా మాట్లాడతారు? ఆయన సంబరాలు రాంబాబు అయిపోయాడు, ఆయన ఆయనకు వాల్యూ లేదు అన్నప్పుడు ఎలా మాట్లాడతారు ఆయన? అది కరెక్ట్ కాదు కదా. పబ్లిక్ యూజ్ చేసుకోవాలి, అది ఏ పార్టీలతో సంబంధం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఆకలితో ఉన్నవాడు పేదవాడికి అన్నం పెట్టి కార్యక్రమం కాబట్టి చాలా అప్రిషియేట్ చేయాలి.
Chandrababu గారిని చాలా అప్రిషియేట్ చేయాలి, మా ఒపీనియన్ అది.
ఇంతకుముందు గవర్నమెంట్ ఓన్లీ అప్పులు అంటే ప్రభుత్వ ఆదాయాన్ని ఏర్పరచుకోకుండా జనరేట్ చేసుకోకుండా ఓన్లీ అప్పులు జరిగింది. ఆదాయం ఏమి రాబడి అలాంటివి ఏమి లేవు. కంపెనీలు రావడం కానీ ఉద్యోగాలు రావడం కానీ అదేం లేదు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ వచ్చేసరికి ఆదాయం సమకూరుస్తూ ఆదాయం నుంచి కూడా ప్రజలకి పల్లెటూరులో ఉన్న చిట్ట చివరి గ్రామానికి కూడా రోడ్లు సరఫరా కానీ రేషన్ సరఫరా కానీ ఇంటింటికి పెన్షన్ కార్యక్రమం కూడా ఒకటో తారీఖు వెళ్ళి ఇవ్వడం కానీ అవన్నీ జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరికి ప్రతి అభివృద్ధి కార్యక్రమంతో పాటు సంక్షేమ కార్యక్రమాన్ని కూడా గవర్నమెంట్ చేస్తుందన్న.
అంటే వైసీపీ గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ వచ్చి పది నెలలు దాటుతుంది, రాష్ట్రాన్ని పథకాలు ఇవ్వట్లేదు కానీ అప్పుల పాలు చేస్తుంది అది ఇదని మాట్లాడుతున్నారు.
ఇప్పుడున్న పథకాలు రావట్లేదని చెప్తున్నారు, కానీ ఇంటింటికి రోడ్డు వచ్చిందో లేదో చూసుకోవాలి. ప్రతి పల్లెటూరులో రోడ్డు ఉంది. ఇప్పుడు చాలా కొత్త రోడ్లు వచ్చినాయి. ఇంతకుముందు సర్పంచులకు కూడా అధికారం డబ్బులు అది ఇచ్చేవాళ్ళు కాదు. ఆ మళ్ళీ వాళ్ళకి ఇచ్చామని చెప్పి వేరే పథకాలకి వేరే వాటికి అన్ని ధనాన్ని మళ్ళీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు సర్పంచ్ కూడా నిధులు ఇస్తున్నారు, సర్పంచ్ అదే ఖర్చు పెట్టిస్తున్నారు. పల్లెటూరులో ప్రతి చోట ప్రతి పల్లెటూరు కూడా అభివృద్ధి జరిగేలా చూస్తున్నారు.
అంటే ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి అధికారుల్ని బట్టలు చూడదీసి నిలబెడతాను అని మాట్లాడటం కరెక్టేనంటారు అసలు?
అధికారంలో ఉన్నప్పుడు అది సరే, అతనికి వంతాసపడిన అధికారులందరూ కూడా అంటే ఈయనకి అన్యాయం వైపు ఈయన తరపు నిలబడితే అప్పుడు ఏమన్నా మంచి చేసిన వాళ్ళు అవుతారేమో అని ఆయన ఉద్దేశం.
అంటే అలా మాట్లాడటం కరెక్టేనా?
కరెక్ట్ కాదన్న అది. ఒక అధికారిని మాట్లాడటం కరెక్ట్ కాదు అది. ఇప్పుడు అధికారంలో లేడు ఈయన, ఐదు సంవత్సరాలు అయిపోయింది అధికారం లేదు. ఇప్పుడు నువ్వు అధికారంలో లేవు, నువ్వు ఒక ఎమ్మెల్యే మాత్రమే. ఆయన అరవై సంవత్సరాలు ఉండే ఒక ప్రభుత్వ అధికారి. నువ్వు ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు నువ్వు నీ నియోజకవర్గ ప్రజలు కూడా ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నాడు ఆయన. ఇప్పుడు అసెంబ్లీకి వచ్చి మాట్లాడట్లా, అసెంబ్లీలో ప్రజా సమస్యల గురించి చేయట్లా. ఇప్పుడు ప్రజా సమస్యలు లోకల్లో తీర్చేది అధికారులే, ఎంఆర్ఓ కానీ ఆర్ఐలు కానీ లేకపోతే కలెక్టర్లు కానీ ప్రజా సమస్యల మీద వాళ్ళకి డైరెక్ట్ వెళ్ళి తీర్చేది చేసేది వాళ్ళే. ప్రజాప్రతినిధులు ఎప్పుడు ఆదేశాలు ఇవ్వడం వరకు ఉంటుంది కానీ అధికారులే కదన్న అన్నీ చేసేది గ్రౌండ్ లెవెల్ పనులన్నీ.
అంటే ఇప్పుడు ప్రజలు సమస్యలు ఉన్నప్పుడు రాని కాకుండా ఎవరైనా చనిపోతే అప్పుడు వచ్చి ఇలా మాట్లాడటం కరెక్టేనంట?
ఇది ఎలా ఉందంటే అన్న, ఇప్పుడు ఆయనకి కావాల్సిన అటెన్షన్ అన్న, ప్రజా సంక్షేమం కాదు, ప్రజల మంచి కాదు. ఆయన కావాల్సింది ఆయన భజన చేయాలి, ఆయన కావాల్సిన ఆయన అటెన్షన్ మాత్రమే. ఎప్పుడు ఏదో ఒక విధంగా ఆయన జనాల్లో నానాలని ఉంది కానీ ప్రజలకి మంచి చేసి జనాలు హృదయాలు ఉండాలని కాదు. ఆయన జనాల్లో ఉండాలి, ఏదో ఒకటి క్రియేట్ చేసుకుని కాంట్రవర్సీలు చేసుకుని జనాల్లో ఉంటున్నాడు. మంచి చేసి లేడు. మంచి చేసి ఉంటే ఆ నూట యాభై ఒక్క సీట్లనే ఇచ్చేవాళ్ళు కదన్నా, నూట ముప్పై నూట ఇరవై వచ్చేవి, పదకొండుకి ఎందుకు మిగిలిపోతారన్న?
పరిపాలన మంచిగా జరుగుతుంది, పథకాలన్నీ అందుతున్నాయి, పెన్షన్ అందుతుంది, సంక్షేమ పథకాలు అందుతున్నాయి. గత పరిపాలనలో రోడ్లు మరి అధ్వానంగా తయారైనాయి. అధ్వానంగా తయారవడం వల్ల కొంచెం మాకు Chandrababu naidu గారు పరిపాలన వచ్చిన తర్వాత మంచిగా రోడ్లు మరి జరుగుతున్నాయి.
అంటే ఇప్పుడు ఈ అన్నం క్యాంటీన్లు పెట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది? ఐదు రూపాయలకి అన్నం క్యాంటీన్.
ఐదు రూపాయలు అన్న క్యాంటీన్ వల్ల కడుపు నిండా భోజనం చేస్తున్నారు. ఒకప్పుడు అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం వాళ్ళ జేబులో నుంచి రూపాయి తీసిన పాపం పోలేదు. యాభై రూపాయలు మనం నార్మల్గా భోజనం చేసేవాళ్ళం, ఇప్పుడు ఐదు రూపాయలు భోజనం చేస్తున్నాము. దానివల్ల నలభై ఐదు రూపాయలు తేడా వస్తుంది. దానివల్ల ఉపయోగం కదా మనకి, మిగులుతుంది కదా.
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిందా పథకాలు ఇవ్వట్లేదు అది ఇదని మాట్లాడుతున్నారు.
వాళ్ళు వచ్చిన సంవత్సరంలో ఏమైనా జరిగినాయి గుండెల మీద చేసుకొని చెప్తున్నాను. వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పథకం అనేది అందలేదు, లా లోటులో ఉంది తప్పితే ఇక్కడ ఉన్న ప్రభుత్వంలో మంచి జరుగుతుంది, ప్రజలకు మంచి జరుగుతుంది. సంక్షేమ పథకాలు కంపల్సరీగా ప్రభుత్వం అనేది మంచి జరుగుతుంది, చేస్తుంది.
అంటే గవర్నమెంట్ అప్పుల పాలు చేస్తుంది రాష్ట్రాన్ని, పథకాలు ఇవ్వకోకుండా అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
ఆరు
ఈరోజు అమరావతి రాజధాని అయితే మీకు ఎలా అనిపిస్తుంది?
వచ్చే తరానికి అభివృద్ధి జరుగుతుంది,
ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడులు రావటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఉపాధి ఉపాధి కల్పిస్తున్నారు కదా సార్. మంచి గతంలో లేదుగా, నోటిఫికేషన్ లేవు, ఏమీ లేవు.
గతంలో ఉందా?
ఇప్పుడున్న ప్రభుత్వంలో అమరావతి డెవలప్ అవడం వల్ల ప్రభుత్వం మనకి మంచి జరుగుతుంది. ప్రభుత్వ పథకాలన్నీ వస్తున్నాయి, అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగ కల్పన ఉంటుంది. కంపెనీలు వస్తే మనకి ఎంప్లాయ్మెంట్ అనేది ఉంటుంది కదా సార్.